హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు నేను మీకు చెప్పే స్టోరీ ఏంటంటే ఇద్దరు మొగుళ్ళు పార్ట్ 2. ఈ స్టోరీ మొత్తం విన్నాక అసలు ఇలాంటి మొగుడు ఈ సమాజంలో మన మధ్యనే ఉన్నారని తెలిస్తే ఆశ్చర్యపోక మానరు. చివరికి వీళ్ళ జీవితం ఎలాంటి మలుపు తిరిగిందో తెలిస్తే ఇంకా ఆశ్చర్యపోతారు. ఈ స్టోరీ మీకు ఎందుకు చెప్తున్నానంటే ఈ స్టోరీలో జరిగిన సంఘటనలు మీ చుట్టుపక్కల మీకు ఎదురైనప్పుడు అప్రమత్తంగా ఉంటారని, అలాగే ఈ స్టోరీలో మీకు కనిపించే క్యారెక్టర్స్ మీ నిజ జీవితంలో ఎదురైనప్పుడు వాళ్లతో కూడా అప్రమత్తంగా ఉంటారని మిమ్మల్ని ఎడ్యుకేట్ చేయడానికి ఈ స్టోరీ చెప్తున్నాను. మన ఛానల్ కొత్తగా చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక స్టోరీలోకి వెళ్దాం పదండి. ఈ స్టోరీ అతని మాటల్లోనే విందాం. ఇక ఆగలేక శేఖరం జుట్టులోకి చేయిపోనిచ్చి అతని మొహాన్ని తన వైపు బలంగా వత్తుకుంది విశాలాక్షి. వెలికల పడుకున్న విశాలాక్షి మీదకి బోర్లా ఒరిగిపోయాడు శేఖరం. ఇప్పుడు ఒకరి స్పర్శ ఒకరికి నిలువెల్లా తగులుతుంది. పరవశంగా కళ్ళు మూసుకొని అతని చేష్టలకి తట్టుకోలేక అబ్బా శేఖర్ చంపేస్తున్నారు అంటూ గొనుగుతుంది విశాలాక్షి. ఆ మాట వినగానే పిచ్చెక్కినట్టయింది శేఖరంకి. విశాల శరీరాన్నే కాకుండా మనసుని అనుభవించేస్తున్నాడు అని కసిగా తిట్టుకున్నాడు రామనాథం. అయినా లోపల అతనికి చాలా ఎగ్జైటింగ్గా ఉంది. వాళ్ళిద్దరికీ అది మొదటి కలయిక అనేది అంతో ఇంతో స్పష్టమైంది ఆయనకి. అప్పటికి వాళ్ళ మీద కలిగిన కోపం పోయి వీడియో చూస్తున్నట్లు ఉంది ఆయనకి. శేఖరం చేష్టలకి ఎక్కువగా పిచ్చెక్కిపోయింది రామనాథానికి. నిజానికి తనకి 30 ఏళ్లున్నప్పుడు 20 ఏళ్ల విశాలాక్షిని చేసుకున్నాడు. అందగత్తె కాకపోయినా తన భార్య కోరికల ఉప్పెన అనేది తనకి బాగా తెలుసు. ఆ రోజు మొదటి రాత్రి ఆమె చొరవ చూసి తను ఈమెకి ఇదివరకే అనుభవం ఉందా అని అనుమానించకపోలేదు. కానీ ఎవరో మొదటి రాత్రి కోసం బాగా ట్రైనింగ్ ఇచ్చారన్నది సుస్పష్టం. అది విశాలాక్షి అక్క సుమతి కావచ్చు, లేదా మేనత్త భవాని కావచ్చు. ఆ రోజు ఆ బాధని ఓర్చుకోవడం లీలగా గుర్తు. ఆ తర్వాత తనకి ఈ 18 ఏళ్లు స్వర్గమే చూపింది విశాలాక్షి. కానీ ఆమెకి సంతృప్తి కలుగుతుందో లేదోనని తను ఆలోచించలేదు. ఇప్పుడేమిటో ఇలా శేఖరంతో ఈ అక్రమ సంబంధం. అయినా ఇప్పుడు ఈ వయసులో పడగలెత్తే విశాలాక్షి కోరికలకి అడ్డు తగిలి ఆమెని సంతృప్తి పరచగలడా అని ఆలోచిస్తున్నాడు రామనాథం. శేఖరం తిరిగి మంచం మీదకి చేరుకొని విశాలాక్షి కళ్ళలోకి చూస్తూ ఆమె లంగాబొందుని వెతికి పట్టుకున్నాడు. ఆ తాళ్లని బయటికి లాగి ఆ జారుముడిని అతను లాగబోతుంటే విశాలాక్షి మాటెలా ఉన్నా రామనాథానికి మనసు గుబగుబలాడింది. అతనెలా రియాక్ట్ అవుతాడో అనుకున్నాడాయన. దానికి కారణం మొట్టమొదటిసారి ఆడదాన్ని చూసినప్పుడు తనెలా ఫీల్ అయ్యాడో ఆయనకి గుర్తుంది. పక్కింట్లో అద్దెకుండే 28 ఏళ్ల పెళ్లి కాని శేషక్క తను అనుభవించిన మొదటి ఆడది. ఇప్పుడు విశాలాక్షిని చూసి శేఖరం అలానే ఫీల్ అవుతాడు. తన భార్యని గత 12 ఏళ్ల నుంచి కోరికతో ఉన్న మగాడు శేఖరం. ఆ ఆలోచన రాగానే ఆ ఫీలింగ్స్ తనకే కలుగుతున్నట్లు అనుకున్నారాయన. ఆయనకి తన భార్య మీదే కాక అలా కవ్వించి ఎంత కోరికనైనా మనసులో దాచుకొని తన భార్య మీద ఇంతటి కోరికున్న సంస్కారం తప్పకుండా 12 ఏళ్లు ఓర్చుకొని తనకెంతో గౌరవమిస్తూ వస్తూ ఇప్పుడు ఎలాగైతేనేమి తన భార్య విశాలాక్షిని లొంగ తీసుకొని పడక మీదకి లాక్కొచ్చిన శేఖరం మీద కూడా ఒక రకమైన వాత్సల్యం పుట్టుకొచ్చింది. వాళ్లను తనివితీరా చూసి ఆనందించాలనే తపన పుట్టుకొచ్చింది రామనాథానికి. అరగంట తర్వాత విశాలాక్షి మీద తలపెట్టుకొని అలసినట్టు వాలిపోయాడు శేఖర్. ఒక అర నిమిషం తర్వాత ఇద్దరు తేరుకున్నారు. Thanks Vishalakshi, ఇలా బతికుండగానే ఏదో రోజు స్వర్గం చూస్తానని అనుకోలేదు. మీ వారు చాలా అదృష్టవంతులు అని ఆమె పక్కనే వెలికిల వాలిపోయాడు శేఖర్. ముందుగా శేఖర్ తేరుకున్నాడు. కళ్ళు మూసుకొని వెలికిల పడుకున్న విశాలాక్షిని తృప్తిగా చూస్తున్నాడు అతను. ఆమె కళ్ళు మూతలు పడి ఉండటం వల్ల అతను విశాలాక్షి శరీరాన్ని కోరికతో చూస్తూ విశాలాక్షిని మళ్ళీ ఆక్రమించుకున్నాడు. అయితే విశాలాక్షి చివుక్కుమని లేచి అతన్ని తోసేస్తూ, మనం ఏమనుకున్నాం, ప్లీజ్ మళ్ళీ నన్ను రెచ్చగొట్టకండి, దయచేసి ఈ విషయాన్ని ఈ రోజుతో మర్చిపోయి ఇదొక మధురమైన స్వప్నంలా వదిలేయండి అంటుండగానే ఆమె కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. విశాలాక్షి ప్లీజ్, మీరు ఒక్కసారికే ఒప్పుకున్న మాట నిజమే. మీకు ఇష్టం లేకుండా ఇప్పుడు జరిగిన దాన్ని ఆసరాగా తీసుకొని వేధించి నా కోరిక తీర్చుకొని మీ సంసారం పాడు చేసేంత నీచుణ్ణి కాను, నన్ను నమ్మండి. కానీ ఈ ఒక్క రాత్రి మాత్రం తనివి తీరా మీతో ఉండనివ్వండి అంటూ విశాలాక్షిని లాలన తడుముతూ ప్రాధేయపడుతున్నాడు శేఖర్. ఒక్కసారికి తనతో గడిపి రేపట్నుంచి తనతో నిజమైన పతివ్రతలా ఉండబోతుందన్న మాట తన పెళ్ళాం అని కచ్చగా అనుకున్నాడు రామనాథం. అయితే ఆమె కనబరిచిన దుఃఖం చూస్తుంటే వశం తప్పి అతనికి ఒక్కసారికి లొంగిపోయినా తర్వాత కుదురుగా ఉందామనే చిత్తశుద్ధి కనబడుతుంది. కానీ ఇలాంటి సంబంధం ఒక్కసారి ఇద్దరికి నచ్చినట్లు ఏర్పడిపోయాక ఇక అది ఏదోలా కొనసాగక మానదు. నలుగురికి తెలిస్తే పరువు పోతుంది, పిల్లల భవిష్యత్తు నాశనం అవుతుంది. తనేం చెయ్యాలో తెలియక నీరసపడిపోయాడు రామనాథం. విషయం తెమిలేలోగా తేరుకున్నాడు రామనాథం. లగేజీతో సహా మెయిన్ డోర్ వద్దకి వచ్చి తలుపు తట్టాడు. పదిసార్లు తట్టినా ఉలుకు పలుకు లేకపోయేసరికి సౌండ్ పెంచి విశాలాక్షి అని కేకేసి గబగబా తడుతున్నాడు. అప్పటికే కొంప మునిగిపోయింది, ఆయన వచ్చేసినట్లున్నాడు, ఇప్పుడెలా అంటూ లేచి కంగారు పడుతున్న విశాలాక్షిని చూసి, my God, అదేమిటి 2 రోజులు అవుతుందన్నారు కదా అంటూ వెనుక ద్వారం వైపు పరిగెత్తాడు శేఖర్. ఈలోగా విశాలాక్షి విశాలాక్షి అని రామనాథం కేకేస్తుంటే వచ్చే వచ్చే అంటూనే హాల్లోకి వచ్చి లైట్ వేసి తలుపు తీసింది విశాలాక్షి. ఇదంతా జరిగేసరికి అతను తలుపు తట్టి 3 నిమిషాల పైనే పట్టింది. ఆమె గుండె గుబగుబలాడుతుంది. ఎంత ప్రయత్నించినా మామూలుగా ఉండలేకపోతుంది.
అయినా భర్తకి అనుమానం రాదులే అనే మొండి ధైర్యం తెచ్చుకోవడానికి ప్రయత్నిస్తుంది విశాలాక్షి. గంభీరంగా లోపలికి అడుగు పెడుతూనే భార్య మొహంలోకి చూశాడు రామనాథం. జుట్టు చెరిగి ఉంది. అతను మామూలుగా ఉండటానికి చాలా కష్టపడాల్సి వస్తుంది. అదేంటి, నేను వచ్చేసరికి బెడ్రూమ్లో లైట్ వెలుగుతుంది, నిద్రపోలేదా అంటూ ప్రశ్నించి లగేజీ కింద పెట్టి బెడ్రూమ్లోకి నడిచాడు రామనాథం. అతని వెనకే తలుపు వేసేసి నడిచింది విశాలాక్షి. శేఖర్ పెరటి తలుపులు తీసేసే ఉంటాడు. ఆయన చూడకముందే ఎలా వెయ్యాలా అని టెన్షన్గా ఉంది ఆమెకి. ఇంకోవైపు భర్త సరాసరి బెడ్రూమ్కి దారి తీస్తున్నాడు. అబ్బే లేదండి, చాలాసేపటి వరకు నిద్ర పట్టక ఏదో చదువుకుంటూ మొద్దు నిద్రపోయాను, లైట్ అలాగే ఉండిపోయింది అంది. అతను చొక్కా విప్పేసి మామూలుగా బీరువా తెరిచి లుంగి అందుకొని వెంటనే వేడిగా కాఫీ పట్టుకురా, తలనొప్పిగా ఉంది అనగానే విశాలాక్షి వడివడిగా వంటగది వైపు దారితీసింది. వంటగదికి ఆనుకునే పెరటి తలుపు ఉంది. లుంగి కట్టుకుంటూ గదంతా పరికించి చూశాడు రామనాథం. సిగరెట్టు వాసన దట్టంగా అలుముకుంది. అది కాక ఇంకేదో రకమైన వాసన వేస్తుంది. పక్కంతా దుప్పటి నగిలి ఉంది. దుప్పటి సరిచేసి పరిశీలనగా చూశాడు. మంచానికి కింద ఆ చివర మందు బాటిలుంది. సగానికి పైగా మిగిలి ఉంది. తీసుకుపోవడానికి అతనికి తోచి ఉండదు, లేదా టైం దొరికి ఉండదు. రామనాథం బాటిల్ అందుకొని చేత్తో పట్టుకొని చూస్తుంటే కాఫీ కప్పుతో ఎంటరైంది విశాలాక్షి. ఈ బాటిల్ మన గదిలోకి ఎలా వచ్చింది అన్నాడు సీరియస్గా చూస్తూ. విశాలాక్షికి మాటలు తడబడుతున్నాయి. అతను అంత తొందరగా చూస్తాడని అనుకోలేదు. అది సాయంత్రం మా దాసన్న వచ్చాడు, తను తీసుకొచ్చుకున్నాడు. అప్పటికి నేను వద్దు అంటూనే ఉన్నాను. మనసు బాగాలేదన్నాడు. ఆఫీస్ పని మీద వచ్చాడు, మర్చిపోయి వెళ్ళిపోయినట్టున్నాడు అంది తేరుకుంటూ. అతను విశాలాక్షికి రెండో అన్న, వేరే ఊళ్ళో ఉంటాడు. అతను తాగుతాడని అందరికీ తెలుసు. పర్వాలేదు, బాగానే కవర్ చేసింది అనుకున్నాడు రామనాథం. సర్లే, అయితే మాత్రం మన బెడ్రూమే దొరికిందా? ఆ కాఫీ అక్కడ పెట్టి కాస్త నీళ్లు తీసుకునిరా, చాలా కాలమైంది ముట్టుకొని. నిజానికి అతనికి తాగడం ఇష్టం కాదు. ఆమె మారు మాట్లాడకుండా తెచ్చిన నీళ్లతో 2 పెగ్గులు పంచుకొని గటగట తాగేశాడు. గ్లాస్ పక్కన పెట్టి లైట్ ఆర్పేసే, నిద్రొస్తుంది, ప్రయాణం కదా, అలసిపోయాను, నువ్వొచ్చి ఇలా పడుకో అతని మాట తూలుతుంది. అలవాటు లేకపోవడం వల్ల విశాలాక్షి లైట్ తీసేసి బెడ్ లైట్ ఆన్ చేసి ఒక పక్క బెడ్ మీద నడుం వాల్చి ఒత్తిగిల్లి పడుకుంది. విశాల అంటూ చేయి వేసి దగ్గరగా లాక్కున్నాడు రామనాథం. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు స్టోరీ. నచ్చితే లైక్ చేయండి. మళ్ళీ కలుద్దాం. బాయ్.